మాత్రే నమః. హాయ్ అండి. ఈరోజు మనము చిత్రగుప్త నోముకి ఏమేమి వస్తువులు కావాలో మనం చూద్దామండి. ముందు ఇది ఒక పీట అండి, ఒక ఫోటో, దీపం కుందెలు. మనకు కావాల్సింది ఒక బుట్ట, ఐదు కుంచాలు పట్టే బుట్ట తెచ్చుకోవాలండి. ఐదు కుంచాలు పట్టేది ధాన్యము, ఒకటి అరటి గెల, ఐదు కొబ్బరి బొండాలు. మామూలుగా ఒక పలదానం ఇచ్చుకోవడానికి ఒక కొబ్బరి బొండము, ఐదు రకాల కూరగాయలు, ఐదు రకాలు ఏవైనా పర్వాలేదు, ఐదు రకాలు తెచ్చుకోవాలండి మనం. ఐదు రకాల పండ్లు, ఒక గుమ్మడికాయ, తీపి గుమ్మడికాయ అంటారండి ఇది. ఒకటి పంచల జత, పంచల జత టవలు పంతులు గారికి ఇవ్వటానికి. మనం తాంబూలం పూజ పూజకు సామాగ్రి వక్కలు, పసుపు, గంధము, చిల్లర డబ్బులు, తమలపాకులు. మనం ఒక ముత్తైదుకు తాంబూలం ఇచ్చుకోవడానికి చీర, జాకెటు, పసుపు, కుంకుమ, ఐదు రకాల పండ్లు, గాజులు, బియ్యం కూడా కావాలండి. దీ దీని పేరు ఘంటారాము, తాళపత్ర ఘంటారామం అంటారండి ఇవి. ఇది ఒక పలక బంగారు పుల్లలాగా ఉంటది, దీని పేరు ఘంటారాము అంటారు. మనం వెండిది దీపం కుంద, పోగు, బంగారు పోగు, ఇవన్నీ కూడా మనకు ఈ చిత్రగుప్త నోముకి తెచ్చుకోవాలండి సామాగ్రి. ఈ వీడియోలో మనం ఇది చూసాం కదండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము.